ముఖ్యంగా ఇది ఏజెన్సీ ప్రాంతం మేడం. ఇక్కడ గర్భిణీ స్త్రీలకి అంటే ప్రెగ్నెంట్ మొదలైన దగ్గర నుంచి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో చాలా మంది తెలియదు వాస్తవంగా. కారణం ఏంటంటే ఇక్కడ ట్రైబ్స్ ఉంటారు, వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఒకసారి మీ మాటల్లో వివరించండి మేడం.
ఓకే. వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ మనం ప్రెగ్నెన్సీ అంటే స్టార్ట్ అవ్వక ముందే 3 నెలల ముందు ఫోలిక్ యాసిడ్ అనే టాబ్లెట్ ఉంటుంది. అంటే వాళ్ళు మ్యారేజ్ చేసుకున్న వెంటనే ఒక ఫోలిక్ యాసిడ్ అనే టాబ్లెట్ వేసుకుంటే వాళ్ళు ఇంకో 3 మంత్స్లో కన్సీవ్ అయితే మనం చాలా ఏమంటారు కంజెనిటల్ అనామలీస్ అంటారు, అవన్నీ మనం ప్రివెంట్ చేయొచ్చు అనమాట. అయితే ఇంకొకటి ఏంటంటే వాళ్ళకి అంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత కూడా ఇనిషియల్గా చేయించే కొన్ని టెస్టులు ఉంటాయి. ఆ టెస్ట్లు ఏంటంటే మినిమం ఒక థైరాయిడ్, ఒక షుగర్ టెస్ట్, ఇంకా ఏమంటారు నార్మల్ బ్లడ్ పర్సంటేజ్ ఎంత ఉందనేది చెక్ చేపిస్తారు కదా, కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అంటారు, అది చేయించుకోవాలి. దానివల్ల ఏంటంటే దానివల్ల కూడా నెక్స్ట్ 5 మంత్స్లో ఎప్పుడైతే మనము టిఫా స్కాన్ లాంటివి చేపిస్తామో అప్పుడు బేబీలో ఏమంటారు లోపాలు తగ్గించవచ్చు అనమాట. షుగర్ ఉంటే షుగర్ ముందే కంట్రోల్ చేసుకోవచ్చు, థైరాయిడ్ ఉంటే థైరాయిడ్ ముందే కంట్రోల్ చేసుకోవచ్చు. ఇదొకటి చూసుకోవాలి. ఇంకొకటి ఫుడ్ అనమాట. ఫుడ్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇక్కడ నేను చూసినంత కేసెస్లో అయితే అనీమియా ఎక్కువ ఉంది. అనీమియా అంటే హెచ్బి లెవెల్ తక్కువ ఉండడం. సో ఏం చేయాలంటే దానికి ముందు నుంచే ఆకుకూరలు కానీ, బీట్రూట్ కానీ, దానిమ్మ కానీ, డేట్స్ కానీ, ఇవన్నీ ఏవైతే ఐరన్ రిచ్ ఫుడ్స్ ఉంటాయో ఫస్ట్ మంత్ నుంచే స్టార్ట్ చేయాలి. ఓవరాల్ 9 మంత్స్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా అది కంప్లీట్గా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకొకటి ముందు తీసుకున్న క్యాలరీస్ కంటే కూడా ఈ ప్రెగ్నెన్సీలో క్యాలరీస్ ఎక్కువ తీసుకోవాలి. ఎందుకంటే మినిమం మన 9 మంత్స్లో మదర్ వెయిట్ 11 kg పెరగాల్సి వస్తుంది అనమాట. ఆ మినిమం అంత వెయిట్ గెయిన్ అయితే చూడాలి. సో వాళ్ళు ఇనిషియల్గా ఫస్ట్ మంత్ ప్రెగ్నెంట్ అయినప్పుడు వెయిట్ చెక్ చేసిన దానికి ప్రతి మంత్ మన దగ్గర ఫాలోఅప్ విజిట్స్కి వస్తారు కదా, ప్రతిసారి ఒక్కొక్క కేజీ పెరిగేలా చూసుకోవాలి. అంటే 500 కిలో క్యాలరీస్ ముందు తీసుకుంటే ఇప్పుడు ఒక 660 కిలో క్యాలరీస్ అలా, అంటే ఒక 100 కిలో క్యాలరీస్ ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది.
ఇప్పుడు ఉండదు మేడం, పౌష్టికాహారం అంటే ఇళ్లలో దొరికే ఎటువంటి పండ్లు కానీ ఎటువంటి ఆహారం తీసుకోవాలి మేడం? ఎక్కువ అంగన్వాడీ నుంచి కూడా ఇస్తున్నాం, ప్రభుత్వం చెప్తుంది, అది సరిపోతుందా?
అవును.
దీంతో పాటు ఇంకేమన్నా?
అంటే అంగన్వాడీలో వచ్చేది మిల్క్ కానీ ఆ ప్రోటీన్ అనేది కూడా ఎక్కువ ఉండాలి, అవైతే వస్తున్నాయి. మిల్క్ కానీ ఎగ్ ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. ఇంకా మిగతా ఫుడ్ ప్రిపేర్ చేసుకునేది అయితే ఇంకా కంప్లీట్లీ పేషెంట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మనకున్న దాంట్లో అన్ని రకాల కూరగాయలు, అన్ని రకాల ఫ్రూట్స్ మారుస్తూ మారుస్తూ అంటే మ్యాక్సిమం తీసుకోవడానికి ట్రై చేయాలి. ఉన్న వాటిలో అన్ని రకాల కూరగాయలు తీసుకోవడానికి ట్రై చేయాలి.
ప్లస్ ఇప్పుడు ఐరన్ టాబ్లెట్స్ మీరు ఇస్తున్నారు కదా మేడం, అసలు ఎప్పుడు వేసుకోవాలి? అసలు గర్భిణీలు ఏ టైంలో వేసుకుంటే బాగుంటుంది ఐరన్ టాబ్లెట్స్ మనకి?
ఓకే, ఏంటంటే మనం ఎంత
ఐరన్ టాబ్లెట్స్ ఎక్కువగా తీసుకుంటున్నారు కదా మేడం, ఏ టైంలో వాటిని తీసుకోవాలి?
అయితే ఐరన్ టాబ్లెట్స్ ఎలా అంటే మనం ఎంత ఫుడ్ తీసుకున్నా కానీ ప్రెగ్నెన్సీ అనే స్టేట్ ఎలాంటిదంటే ఖచ్చితంగా పేషెంట్కి బ్లడ్ పర్సంటేజ్ అనేది తక్కువ అవుతుంది. అంటే 11-12 గ్రామ్స్ అనేది నార్మల్ ఉండాలి. అది ప్రెగ్నెన్సీ చేంజెస్ వల్ల 10 గ్రామ్స్కి వచ్చేస్తుంది. కొంతమంది ఫుడ్ తీసుకోకపోవడం వల్ల అది ఇంకా 8కి 7కి అలా పడిపోతూ ఉంటుంది. సో మనం ఏంటంటే ఆ 12 గ్రామ్ నుంచి 10 గ్రామ్ పడిపోయినప్పుడు కూడా మనం మెయింటైన్ చేయడానికి ఖచ్చితంగా ఈచ్ అండ్ ఎవ్రీ పేషెంట్ కూడా ఐరన్ టాబ్లెట్స్ అనేది తీసుకోవాలి మిస్ చేయకుండా. అది కూడా ఎలా అంటే ఒకవేళ హెచ్బి తక్కువ ఉన్న వాళ్ళకి, అంటే 10 కన్నా తక్కువ ఉన్న వాళ్ళైతే 2 టైమ్స్ తీసుకోవడం బెటర్, మార్నింగ్ ఈవినింగ్. అది కూడా తినక ముందు, అది కూడా నిమ్మకాయ వాటర్తో.
ఓకే.
అంటే విటమిన్ సి ఉన్న కంటెంట్ వల్ల ఏంటంటే ఐరన్ అబ్జార్ప్షన్ పెరుగుతుంది. ఇంకొకటి తినక ముందు ఎందుకు చెప్తున్నా అంటే తిన్న తర్వాత ఫుడ్ వల్ల అబ్జార్ప్షన్ అనేది లేట్ అవుతుంది అండ్ తక్కువ అబ్జార్బ్ అవుతుంది తిన్న తర్వాత చేసుకుంటే. సో మనం ఏంటంటే తినక ముందు అండ్ విత్ విటమిన్ సి ఉన్న నిమ్మకాయ వాటర్తో తీసుకుంటే ఇంకా బెటర్.
ఇప్పుడు
ఇంకా ఇంకొకటి ఏంటంటే పాలు కానీ కాల్షియం కానీ ఈ ట్యాబ్లెట్స్తో ఐరన్ ట్యాబ్లెట్ని కలపొద్దు. సపోజ్ మీరు మార్నింగ్ ఈవినింగ్ ఐరన్ ట్యాబ్లెట్ తీసుకుంటే మధ్యాహ్నం తిన్న తర్వాత కాల్షియం ట్యాబ్లెట్ తీసుకోవాలి. ఒకవేళ హెచ్బి 10 కంటే ఎక్కువ ఉందంటే ఒక్క పూట తీసుకుంటే సరిపోద్ది ఐరన్ ట్యాబ్లెట్.
నెక్స్ట్ ఇప్పుడు వింటున్నాం మేడం, థైరాయిడ్ వస్తుంది అని వింటున్నాం, బీపీ లెవెల్స్ హై ఎందుకు మేడం? ఆ లోపం ఎందుకు వస్తుంటుంది?
అయితే థైరాయిడ్ అండ్ ఇంకొకటి బీపీ అనే కండిషన్ ఏంటంటే కొంతమందికి ముందే ఉండొచ్చు, ప్రెగ్నెన్సీ ముందే ఉండొచ్చు.
థైరాయిడ్ ఎందుకు వస్తుంది?
కొంతమందికి ఏంటంటే ప్రెగ్నెన్సీ వల్ల వస్తుంది, అది అందరికీ రాదు. కొంతమందికి ఏమంటారు బాడీలో థైరాయిడ్ గ్లాండ్ ఉంటుంది కదా మనకి, మన లోపల బేబీ పెరుగుతుంటే కొద్దీ చాలా మెటబాలిక్ రేట్ అనేది పెరుగుతుంది ప్రెగ్నెన్సీలో. సో ఆ మెటబాలిక్ రేట్ని ఓవర్కమ్ చేయడానికి థైరాయిడ్ హార్మోన్స్ ఎక్కువగా రిలీజ్ అవుతుంది. కొంతమంది కొంచెం ఎక్కువ రేట్లో రిలీజ్ అవ్వడం వల్ల మనము ఏమంటారు ట్యాబ్లెట్స్ ఇస్తూ ఉంటాం అనమాట. అది వన్స్ ప్రెగ్నెన్సీ అయిన తర్వాత మళ్ళీ థైరాయిడ్ కంట్రోల్లోకి వచ్చేస్తుంది. డెలివరీ అయిన తర్వాత ఒక 6 వీక్స్ మ్యాక్సిమం కంట్రోల్ వచ్చేస్తుంది. అది కూడా ఇంకోటి ఏంటంటే కొంతమందికి ఒక 2 to 5% మందికి మాత్రం లైఫ్ లాంగ్ థైరాయిడ్ ట్యాబ్లెట్ వాడాల్సి వస్తుంది.
ఇప్పుడు ఏ నెలలో డాక్టర్ని సంప్రదించాల్సి వస్తుంది మేడం? గర్భిణీ వచ్చిన తర్వాత ఏ నెలల్లో మన హాస్పిటల్లో సంప్రదించాల్సి వస్తుంది?
అచ్చా, ఓకే. ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ 3 నెలల్లో మన దగ్గర ఖచ్చితంగా ఒక విజిట్ అయితే ఉండాలి. మినిమం మన WHO అంటే క్రైటీరియా ప్రకారం 4 విజిట్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి ఫస్ట్ 3 మంత్స్లో, ఇంకో విజిట్ వచ్చేసి 5వ నెల కంప్లీట్ అయ్యే టైంకి టిఫా స్కాన్ చేయించాలి మనము. అండ్ అప్పుడు మళ్ళీ బ్లడ్ పర్సంటేజ్ కూడా చూసుకోవడము అది చేయాలి. ఇంకొకటి గ్రోత్ స్కాన్ చేయించుకోవడానికి డైరెక్ట్గా 8th మంత్కి వస్తారు విజిట్. ఇదేంటంటే గైనకాలజిస్ట్ దగ్గరికి రావాల్సిన విజిట్ అనమాట. 8th మంత్లో వచ్చినప్పుడు మనం బేబీ గ్రోత్ ఎలా ఉంది, వెయిట్ ఎలా పెరుగుతుంది పేషెంట్, మళ్ళీ ఒకసారి రిటర్న్ మనము thyroid and sugar test return చేయించాలి. ఎందుకంటే ప్రెగ్నెన్సీ వల్ల వచ్చేవి మళ్ళీ అప్పుడు మనం డిటెక్ట్ చేయొచ్చు. ఫస్ట్ 3వ నెలలో చేయించేది వేరు, మళ్ళీ 8వ నెలలో చేయించేది వేరు. ముందేంటంటే తనకు ముందు ప్రీవియస్గా ఉంటే అప్పుడు బయటపడుతుంది, ప్రెగ్నెన్సీ వల్ల వస్తే ఒకవేళ 8వ నెలలో బయటపడుతుంది.
ఓకే.
ఇంకొకటి 9వ నెల డెలివరీ టైంకి ముందు ఒక నెల మాత్రం వారం వారం చెకప్కి రావాల్సి వస్తుంది. ఇంకా 9వ నెలలో అయితే 3 పాయింట్స్ ఖచ్చితంగా అంటే ఈచ్ అండ్ ఎవ్రీ పేషెంట్ అయితే గుర్తుపెట్టుకోవాలి.
ఒకటి బేబీ మూమెంట్. ఒక రోజు మొత్తంలో ఒక 24 అవర్స్లో 10 టైమ్స్ అయినా మినిమం బేబీ కిక్ చేయడము, లేకపోతే లోపల కదలిక అవ్వడము గమనిస్తూ ఉండాలి. ఇంకొకటి ఏంటంటే కడుపు నొప్పి ఒక్కొక్కసారి ఇట్లా కంటిన్యూస్గా వస్తూ ఉంటుంది. కొంతమందికి ఇట్లా టైట్ అయ్యి, పొట్ట టైట్ అయ్యి లూజ్ అవ్వడము, లేకపోతే అట్లా ఆన్ అండ్ ఆఫ్ పెయిన్ అంటారు దాన్ని. అలా వస్తే మాత్రం ఒకసారి ఖచ్చితంగా అంటే టూ టైప్స్ ఆఫ్ పెయిన్కి రావాలి. మేము చెక్ చేసుకొని ఒకవేళ అది ఉత్తి నొప్పులా లేకపోతే నిజమైన నొప్పులా అని చూసుకొని అడ్మిషన్ చేయడము, లేకపోతే ఇంటి దగ్గర తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పి ఇంటికి పంపిస్తాము. ఇంకొకటి మూడో విషయం వచ్చేసి ఉమ్ము నీరు పడిపోవడము, లేకపోతే బ్లీడింగ్ అవ్వడము, ఇలాంటి టైంలో కూడా డిలే చేయొద్దు. ఇంకొకటి బీపీ ఉన్న పేషెంట్స్కి ఇంకా అత్యంత జాగ్రత్తమైన లక్షణాలు ఏంటంటే హెడేక్ రావడము, కళ్ళు మసకగా కనిపించడము, ఏమంటారు, పొత్తి కడుపులో నొప్పి రావడము, ఇలాంటివన్నీ అంటే ఫిట్స్ వస్తూ ఉంటాయి. సో ఇవన్నీ ఇనిషియల్ సిమ్టమ్స్ ఎలా అంటే హెడేక్ వచ్చినప్పుడే పేషెంట్ వచ్చేసారనుకో మా దగ్గరికి, బీపీ చూసేసి దానికి బీపీ కావాల్సిన ఇంజెక్షన్స్ పెట్టుకొని కంట్రోల్ చేసేసి ఫిట్స్ రాకుండా మనము ప్రివెంట్ చేయొచ్చు.
ఓకే.
అదే హెడేక్ వస్తుంది కదా తర్వాత వెళ్దాంలే అని అనుకుంటే ఇంట్లో ఫిట్స్ వస్తే చాలా ప్రాణానికే ప్రమాదం ఉంటుంది.
రెండోది మేడం, గ్రామీణ ప్రాంతాలు ఏంటంటే మేడం, ఇచ్చిన డేట్స్కి అంటే ఆ రోజు నుండి డోలీలతో వచ్చే సందర్భాలు ఇక్కడ చూస్తున్నాం. వాళ్ళు డాక్టర్ల మాట వింటలేదు. అసలు ఎన్ని రోజుల ముందు హాస్పిటల్కి చేరితే మంచిది ఇప్పుడు?
అచ్చా, ఓకే. మన దగ్గర 9వ నెల స్టార్ట్ అయ్యే టైంకి ఎలా అంటే ప్రతి పేషెంట్ కూడా వారం వారం చెకప్కి వస్తారు. మనం 8వ నెల గ్రోత్ స్కాన్ చేస్తాము. తర్వాత కూడా మనం నార్మల్గా ఎగ్జామిన్ అంటే పొట్ట పరీక్ష చేస్తాం కదా, బేబీ హార్ట్ బీట్ చూస్తాము, ఉమ్ము నీరు ఎలా ఉందో చూస్తాము. అంతా బాగానే ఉంటే వాళ్ళ డెలివరీ డేట్ వరకు మనం వెయిట్ చేయొచ్చు మొదటి ప్రెగ్నెన్సీ పేషెంట్స్కి.
Okay
అదే సిజేరియన్ ఉన్న పేషెంట్స్కి ఏంటంటే ఒక వారం ముందో లేకపోతే ఒక 15 రోజుల ముందో పేషెంట్కి ఉన్న కంప్లైంట్స్ని బట్టి, సపోజ్ వాళ్ళకి కడుపు నొప్పి వస్తుంది, కుట్ల దగ్గర నొప్పి వస్తుందనో, లేకపోతే బేబీ మూమెంట్ తక్కువైందనో, ఇలాంటి సిచ్యువేషన్ ఉంటేనే ఎర్లీగా డెలివరీ చేస్తాం.
okay, thank you madam. Next madam, ఇంకా కొన్ని చోట్ల మంత్రసాలను నమ్మే ఆచారం ఉంది మేడం, ఎంతవరకు సేఫ్ అంటారు? హాస్పిటల్లో రావడం బెటరా?
హాస్పిటల్లో ఖచ్చితంగా రావాలి. ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర ఇన్ని సదుపాయాలు అంటే చిన్న చిన్న పిహెచ్సిస్ నుంచి మొదలు పెడితే ఏరియా హాస్పిటల్ వరకు ప్రతి దాంట్లో అన్ని సేవలు ఉన్నాయి, అన్ని మెడిసిన్స్ అవైలబుల్ ఉన్నాయి. సో మంచిగా వాడుకొని మదర్ అండ్ బేబీ ఇద్దరు సేఫ్ ఉండడమే మా ఎంసీహెచ్ యొక్క లక్షణం ఉంటుంది.
Thank you madam.